మిత్రులారా, ఇదిగోండి, ఈరోజు నా ఇంట్లో నేను ఉన్నాను మళ్ళీ. సో ఇంటి చుట్టూ రౌడీలు తిరుగుతున్నారు. అరే ఏందిరా నాయనా ఇది, ఏం కథ మీది అంటే, లేదు మేము కిరాయికి తీసుకున్నాం పైన, ఎవడ్రా నువ్వు అని మాట్లాడుతున్నారు. అంటే నా ఇంట్లో నేనుంటే ఎందుకు ఇంత నన్ను బాధ పెడుతున్నారో అర్థం కావట్లేదు. ఇది ఎవరికో అమ్మిండ్రంట. సరే అమ్ముకుంటే అమ్ముకున్నారా బాబు, పద్ధతి ప్రకారం నా సైన్ నా సిగ్నేచర్ ఉండాలి. నేను కట్టిన ఇంట్లో నా సిగ్నేచర్ లేకుండా మీరు ఎట్లా కొంటారు, నాకు చెప్పకుండా ఎట్లా కొంటారు, నేను ఇంట్లోనే ఉన్నా కదా అని నేను అంటున్నా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా పొజిషన్ ఇది. చూడండి, మొత్తం ఇల్లు అంతా నాశనం చేసి, మొత్తం చెత్త చెత్త చేసి నాకు ఇంట్లోకి నీళ్లు రాకుండా చేశారు. ఈరోజు నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. మధురానగర్ పోలీస్ స్టేషన్లో నా కేసు, నేను కేసు పెడితే తీసుకోకుండా అపోజిషన్ పార్టీ వాళ్లకు మీరు కూడా పెట్టండి అమ్మా కేసు, వీని సంగతి నేను చూస్తా అని చెప్పి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అంటే ఇది ఏమన్నా కరెక్టా? నా ఇంటి మీద అటాక్ జరిగితే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోతే మధురానగర్ పిఎస్ వాళ్ళు నన్ను అక్కడ కూర్చోబెట్టి నా ఇల్లు ఖాళీ చేయించడానికి ప్రయత్నం చేశారు సార్. టయానికి నేను రాకపోతే మొత్తం సామాన్లు బయట పడుతుండే. ఎక్కడెక్కడ పోయినాయో నా సామాన్లు ఇంకా కూడా తెలుస్తలేవు. సగం సామాన్లు బయట పడేసారు. మళ్ళీ నేను వచ్చి చూస్తే ఏముంది, పరిగెత్తిపోయింది. ఇట్లా జరుగుతుంది సార్. ఇది మా ఏరియా రహమత్ నగర్, యూసఫ్గూడ, హైదరాబాద్. ఇది మా పరిస్థితి అండి. మళ్ళీ నేను లైన్లోకి వస్తాను ఫ్రెండ్స్. కొంచెం నాకు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. ఈరోజు నా పరిస్థితి వీళ్ళ మధురానగర్ పిఎస్ వల్ల నా పరిస్థితి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడింది my dear friends. 54 ఏళ్ళ వయసులో నన్ను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొడుతున్నారు ఫ్రెండ్స్. నమస్తే.